తెలుగు తమ్ముళ్ళలో ఒక టెన్షన్ మొదలైందా, లేదంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు టార్గెట్ అవుతున్నారా? వైసీపీ నేతలు అంటే వైసీపీ నుంచి వచ్చిన నేతలు ఉన్న చోట తెలుగు తమ్ముళ్ళు ఇమడలేకపోతున్నారా? ఇప్పుడు ప్రస్తుత మంత్రి పార్థసారథి విషయంలో లేదంటే ఓవరాల్గా కృష్ణా గుంటూరు జిల్లాలో ఆయన ఎఫెక్ట్ ఉంది అనేది దాదాపుగా మొన్న ఒక ఐదు వందల మంది కార్యకర్తలు ఒకేసారి రాజీనామా చేసేసారట. అది కూడా కేవలం పార్థసారథి గారి వల్లే, లేదంటే ఆయన నిర్ణయాల వల్ల కింది స్థాయిలో కొన్ని కొన్ని పదవులు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి కట్టబెట్టడం, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న సీనియర్లకి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకపోవడం, అక్కడ సమన్వయ లోపం అని అనుకోవాలా, లేదంటే ఏం జరుగుతుంది, లేదంటే ఈయన్ని ఈయన రాకని ఈయనకి ఇచ్చిన మంత్రి పదవిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా? ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి పార్థసారథి గారి ఇష్యూ మొన్న గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ దగ్గర నుంచి మొదలైంది. అసలు జోగి రమేష్ని ఎందుకు పిలిచారు అనేది చివరికి ఆయన కూడా ఏదో క్షమాపణలు చెప్పారు, సారీ చెప్పారు, వివరణ ఇచ్చారు. కానీ అది ఇంకా కంటిన్యూ అవుతుంది ఆ రాజకీయం అని అనుకోవాలా? నిజంగా ఆ పార్థసారథి నచ్చకపోవడం వల్లే రాజీనామాలు పెరుగుతున్నాయి, ఇదొక కొత్త తలనొప్ప తెలుగుదేశం పార్టీకి, లేదంటే ముందుగా ఏమన్నా ఒక రెడీ అవుతుంది, ఒక గ్రాఫ్ ఏమన్నా స్కెచ్ ఏమన్నా వేస్తున్నారు, ఆయన తప్పించే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? ఎలా చూడాలి?
మంత్రులని అదుపులో పెట్టేటందుకోసం జరుగుతున్నటువంటి ఒక గేమ్ ఇది.
అంటే ఈ ఒక్క మంత్రేనా?
ఈయనే కాదు కదా, సుభాష్ని అట్లాగే పెడుతున్నారా, అనితని అట్లాగే ఇబ్బంది పెట్టారా?
అవును అవును, ఆయన బీసీఏ. అవును.
అట్లాగే మంత్రులకు సంబంధించి దాదాపు ఐదు ఆరుగురు మంత్రులు బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన మంత్రుల్ని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం అనుకూల మీడియా, తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళే హైలైట్ చేస్తున్నారు.
ఓకే.
ఇందులో వైసీపీ రైట్ చేయట్లేదు, ఇంకొకళ్ళు రైట్ చేయట్లేదు.
ఆహా, ఓకే. అవును.
ఎస్పెషల్లీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి మంత్రులే హైలైట్ చేస్తున్నారు. మొన్న అదేంటది తమిళ తెలంగాణ గవర్నమెంటు ఆంధ్రాకు ఒక కబురు పంపించింది, ఒక మంత్రి వచ్చి సెటిల్మెంట్లు అన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి. అది తర్వాతన ఏదో ఎవరో అనగాని సత్యప్రసాద్ పేరు ఏదో రాశారు ఎక్కడ మన
రేపల్లె.
ఒక వీటిట్లో వెబ్సైట్లలో. అంటే ముందు ఒక వార్త ఇందులో వస్తుంది, తర్వాత వెబ్సైట్లు వీటిట్లలో వాళ్ళ పేర్లు రాసుకొస్తున్నారు.
ఓకే.
కొన్ని అయితే డైరెక్ట్గానే విమర్శిస్తున్నారు. ఇక్కడ నిజంగా ఆ మంత్రులకు అంత స్వేచ్ఛ ఉంది నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమాచార ప్రసార శాఖల మంత్రి పార్థసారథి అండి,
ఆయన బీసీ మంత్రే పార్థసారథి. అవును.
ఎక్రిడిషన్స్ ఆయన ఇవ్వగలిగాడా? డిసెంబర్ కల్లా ముప్పై ఒకటితో ముగిసిపోద్ది కదా,
రెన్యువల్ చేసుకోమన్నారట మొన్న.
రెన్యువల్ చేసి రెండు నెలలకు రెన్యువల్. ఇదివరకు jagan అదే చేశాడు కదా.
రెన్యువల్ అవును, అంతే.
సమాచార ప్రసార శాఖల మంత్రి ఆయనే కదా, ఎందుకని చేయలేకపోతున్నారు?
అవును. ఆయన డెసిషన్ తీసుకుంటే అయిపోద్ది.
అట్లాగే అసెంబ్లీ లైవ్, తర్వాత చంద్రబాబు గారి లైవ్లు, ఇవన్నీ టెండర్ ఏమైనా పిలిచాడా? టెండర్ పిలిస్తే దగ్గర దగ్గరగా ఏడాదికి ఒక ఐదు వందల కోట్లు, అంటే ఈ ఐదేళ్లలో ఐదు వందల కోట్లు మిగల్చచ్చు.
హుహు. హ్మ్.
ఎట్లాగంటే ఒక గవర్నమెంట్ తరపున ఒక డిఎస్ఎన్జి వ్యాన్ పెట్టుకునేసి ఫ్రీక్వెన్సీ అన్ని ఛానళ్ళకి ఇస్తే ఎంత డబ్బులు ఎందుకండి, ఇంకా కవరేజ్ చచ్చినట్టు వస్తుంది కదా ముఖ్యమంత్రి కాబట్టి.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఒక సంస్థ వాళ్ళు, ఒక ఛానల్ వాళ్ళు ఆ లైవ్ పర్మిషన్ ఎందుకు నడుపుతున్నారు?
హ్మ్.
ఎందుకు ఇచ్చారు వాళ్ళకి? ఏ టెండర్ పిలిచి ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
అసెంబ్లీ లైవ్ ఏ టెండర్ పిలిచి ఇచ్చారు? ఒక ఛానల్ వాళ్ళు ఎట్ట నడుపుతున్నారు?
ఓకే. హ్మ్. హ్మ్.
అది సమాచార ప్రసార శాఖల మంత్రి చేయాలి.
హ్మ్.
అది ఆయన చేయగలుగుతున్నాడా?
హ్మ్.
ఆయన స్వేచ్ఛ ఇచ్చామా మనం?
హ్మ్.
ఎక్రిడిషన్స్లో స్వేచ్ఛ లేదు. యూట్యూబ్లకు కూడా ఎక్రిడిషన్స్ ఇస్తానని చెప్పి లోకేష్ హామీ ఇచ్చారు ఎన్నికలకు ముందు.
హ్మ్. హ్మ్.
దానికి ఏదో సర్టన్ రూల్స్ ఫ్రేమ్ చేస్తామనేసి. అయితే గీత ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఇదిగో మూడు లక్షల సబ్స్క్రైబర్లు ఉంటే ఇస్తాం, ఇన్ని పాసులు ఇస్తాం, ఐదు లక్షల సబ్స్క్రైబర్లు ఉంటే ఇన్ని పాసులు ఇస్తాం, ఇన్ని ఎక్రిడిషన్స్ ఇస్తాం, ఇందులో ఈ లెక్కనే ఇస్తాం, news దే ఉండాలి, ఉట్టి news కంటెంటే ఉండాలి, ఇట్లాంటిది ఏదో పెట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ వాడు కూడా వెళ్ళిపోతాడు రేపు పొద్దున.
అవును. అవును.
అట్లా కాకుండా ఓన్లీ news బేస్డ్ ఛానల్స్, అవసరమైతే జిఎస్టీ కడతన్న ఛానల్స్ అని పెట్టండి, తప్పేం లేదు.
హ్మ్. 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 హ్మ్.
రూల్ పెట్టి ఇవ్వాలిగా యూట్యూబ్లకి.
హ్మ్.
ఇది
అవును.
వెబ్సైట్లు యూట్యూబ్లకు సంబంధించి డెసిషన్ మేకింగ్ ఎవరు తీసుకోవాలి?
హ్మ్.
సమాచార ప్రసార శాఖ తీసుకుంటున్నాడు ఆయన, ఇచ్చారు ఆయనకి ఆ స్వేచ్ఛ.
హ్మ్. సమాచార స అవును. హ్మ్. అసలు ఆలోచనే లేనట్టుంది. స్వేచ్ఛ ఇచ్చారో లేదో తర్వాత.
మరి ఇంకేంటి అక్కడ ఆయన శాఖ ఆయన పని చేసుకోనీయకుండా వాళ్ళ నియోజకవర్గంలో ఎవడో ఇసుక తవ్వుకుపోతాడట.
హ్మ్. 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 హ్మ్.
మేబీ ఈయన పేరే చెప్పుకు తవ్వుతారు. ఇప్పుడు అన్ని చోట్ల జరుగుతున్నదంతా,
అంతే. అంతే. అవును. అంతే కదా! హ్మ్.
అన్ని చోట్ల జరుగుతున్నది ఏంటేంటి? పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు తవ్వుకుపోతున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన పట్టించుకోలేదనే కదా తెలుగుదేశంలోకి వచ్చింది ఆయన.
హ్మ్. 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 అవును.
ఈ కాంట్రాక్టర్లు లేకపోతే ఈ రవాణాదారులు లేకపోతే వీళ్ళది ఏదో ఒక పార్టీ ముద్ర వేయడం అనేది ఓ పెద్ద డ్రామా.
హ్మ్.
ఎందుకంటే వాడు అదే కాంట్రాక్టరు ఎవడు అధికారంలో ఉంటే వాడి తరపున పనిచేస్తాడు.
హ్మ్. అవును.
అంతేగాని వైసీపీ రాగానే తెలుగుదేశం కాంట్రాక్టర్లు అందరూ పని మానేసి కూర్చున్నారా?
హ్మ్.
చేశారుగా, వాళ్ళే కాంట్రాక్టులు చేశారుగా వాళ్ళ టైంలో కూడా.
అవును. హ్మ్.
అదే సందర్భంలో వైసీపీ వాళ్ళు ఇంకో ఇరవై ముప్పై మంది వాళ్ళు కూడా ఉండుంటారు, అంతకుముందు తక్కువే పడ్డోళ్ళు అయి ఉంటారు.
అంతే. హ్మ్. హ్మ్.
అంతేగాని మ్యాక్సిమం కాంట్రాక్టులు చేసేవాడు ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళ వెనకాల తిరుగుతారు.
హ్మ్. అవును.
దాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇసుక ఉచితం అండి, ఇందులో పార్థసారథి ఏం చేసుకోవాలి?
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి పార్థసారథి నేను అబ్జర్వ్ చేసి ఇంతకుముందు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నాన్ కరప్టెడ్ అతను.
హ్మ్. హ్మ్.
నాకు రూపాయి ఇచ్చి చెయ్యండి చేసుకోండి అని చచ్చినా చెప్పడం,
హ్మ్.
రూపాయి తినే రకం కాదు. పైగా ఓ ప్రశాంత కుటుంబ జీవితం గడుపుతాడు.
హ్మ్.
మీరు హైదరాబాద్లో చూస్తే ఏదన్నా సినిమా థియేటర్కి వాళ్ళ భార్యాభర్త వెళ్తే కనీసం సెక్యూరిటీని కూడా పట్టుకుపోరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రెండు మూడు సార్లు సినిమా థియేటర్లోనూ షాపింగ్ మాల్స్లో చూసా వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఎవరిని వాళ్ళు క్యాజువల్ టోపీ పెట్టుకుని వెళ్ళిపోతాడు ఆయన, ఎందుకంటే పక్కన ఎవరిని ఉంటే కనుక జనానికి అర్థమవుతుంది అనేసి.
హ్మ్. అదే. అవును.
అంత సింపుల్గా బతికేస్తాడు ఆయన, ఎవడి జోలికి పోయే రకం కాదు.
హ్మ్.
ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి దిక్కుమాలిన రాజకీయం చేయలేకనే ఆయన పక్కన పెట్టబడ్డాడు.
హ్మ్. అదే. హ్మ్.
ఇంకోటి, ఊరికినే వెళ్ళిపోయి పూసుకునే రకం కాదు.
హ్మ్.
అంటే తనకు గౌరవం ఎంత ఇస్తే అంత తీసుకుంటాడు, తన వ్యాపారాలు తనకున్నాయి అవి చేసుకుంటాడు అంతే.
అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అనగాని సత్యప్రసాద్ అయినా అంతే, అనిత అయినా అంతే, వీళ్ళేమి దూరిపోయే రకాలు కాదు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
సుభాష్ అయినా అంతే. వీళ్ళకి అక్కడ ఏమవుతుందంటే లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు అగ్ర సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళ మీద పెత్తనం చేయాలనుకుంటున్నారు, వీళ్ళని అక్కడ డమ్మీలుగా చేయాలనుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు కాస్త కష్టపడి వచ్చినటువంటి వాళ్ళు అవడం వల్ల దాన్ని అంగీకరించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా తింటుంది వాళ్ళే, కానీ వీళ్ళు వాళ్ళకి అపారమైన గౌరవం.
హ్మ్.
అంటే చంద్రబాబు గారు ఇచ్చారు, లోకేష్ గారు ఇచ్చారు వీళ్ళకి అవకాశం అని కాకుండా ఆ లోకల్ నాయకుడు ఏదో ఇచ్చినట్టుగా ఫీల్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఆ పెత్తందారీతనానికి తగ్గట్టుగా వీళ్ళు వంగట్లేదు కాబట్టి వీళ్ళని అవమానించే కార్యక్రమం నడుస్తుంది అక్కడ.
<chuckles> హ్మ్. అంటే ఇంకోటి కూడా సార్, వైసీపీ నుంచి వచ్చారు కాబట్టి ఈయన ఇంకా కలవట్లేదా, మింగిల్ అవ్వలేకపోతున్నారా, లేదంటే లోకల్గా ఉన్న నా- నా- నాయకులు కార్యకర్తలు ఈయన్ని కలుపుకు వెళ్ళలేకపోవడం వల్ల ఈ గొడవలన్నీనా, లేదంటే ఈ రాజీనామా
అన్ని చోట్ల అనేక మంది వచ్చారు కదండి, అట్లాగా వచ్చినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అట్లాగా.
ఈ రాజీనామాలు ఇవన్నీ. ఉమ్,
ఇప్పుడు అతని పేరేంటి మన కొలికపూడి, కొలికపూడిది అక్కడ సేమ్ నడుస్తుందా?
ఉమ్, అవును. తిరువురా కొలుకుపొడి. ఉమ్, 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 ఉమ్,
ఈ కొన్ని ఉంటాయి సహజంగా వస్తుంటాయి. ప్రెషర్ చేస్తారు ఇక్కడ. ప్రెషర్ చేసినప్పుడు పార్టీ అక్కడ ఏంటంటే ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చినోడు ఒక్కడే వచ్చి కూర్చుంటాడా?
అవును.
తన నాయకుడిని తెచ్చుకుంటాడుగా, మరి వాళ్ళని చూసుకోవాలిగా,
అదేలేండి, కూడా వస్తారు మొత్తం. ఉమ్, ఉమ్, ఒక్కడొస్తే ఎందుకు తీసుకుంటారు వీళ్ళు? అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి వాళ్ళని చూసుకోవాలిగా. తను వచ్చినప్పుడు తనతో పాటు కొన్ని ఓట్లు తెచ్చుంటాడుగా, మరి దానికి అనుగుణంగా డెసిషన్ తీసుకోవాలి కదా.
అవును. ఉమ్, ఉమ్,
సహజంగా ఈ ఇప్పుడు మా డామినేషన్ అంటే ఏదేదో ఎమ్మెల్యే పదవి ఆడికి ఇచ్చారు లేరా, మంత్రి పదవి ఏదో ఆడికి ఇచ్చారు, మనమే అసలు నడిపేది అనేవాళ్ళు ఉంటారు ఇక్కడ.
ఉమ్, అవును. అదే కదా. ఉమ్,
అలాగా ఉన్నటువంటి సందర్భంలో వీళ్ళు ఆనట్లేదు.
ఉమ్, ఉమ్, అవును.
ఇంకోటి, అధినాయకత్వం మీద ప్రెషర్ చేయడం అనేటటువంటి ఒక ఎత్తుగడ వేస్తున్నారనమాట.
ఉమ్, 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 ఉమ్. కానీ బీసీ నాయకులకి థ్రెట్ ఉందని ఏమన్నా అనుకోవచ్చా భవిష్యత్తులో? ఆ, అంటే నాయకులు మీన్స్ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ వీళ్ళకి?
అట్లా ఏముండదండి. బేసిక్గా ఏంటంటే చిరాకు తెప్పిస్తారు వీళ్ళు, దాని వెనకాల కొలగొలే ఉంటుంది, పెత్తనమే ఉంటుంది.
ఉమ్, అవును, ఖచ్చితంగా. ఉమ్,
దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును. కానీ ఒకటి సార్, సీనియర్లలో టీడీపీ సీనియర్లలో ఈ మధ్యన ఒక టెన్షన్ వాతావరణం ఏమైనా కనిపిస్తోందా? అంటే పొత్తు వల్ల లేదంటే కూటమిలో మిత్రపక్షానికి ఇస్తున్న ప్రాధాన్యత కారణము, మొన్న ఈ నామినేటెడ్ పదవుల విషయంలో కూడా ఇంకా చాలా మంది అసంతృప్తులు ఉండిపోయారు, ఇంకో విడత ఉంది, అందులో వస్తుందా లేదా అనేది కూడా ఒక డౌట్. దానివల్ల కూడా ఇటువంటి ఏమన్నా బయటకు వస్తున్నాయా? సీనియర్లకి సరైన ప్రాధాన్యం లేదంటే బుజ్జగించే విషయంలో అక్కడ బాబు గారు ఏమన్నా ఫెయిల్ అవుతున్నారా?
ఇచ్చింది పెద్ద పదవి అనుకుని గౌరవంగా పనిచేసుకోవడం ఉత్తమం అండి. ఇప్పుడు jagan మీదనే ఇట్లాగే అలిగారు, ఎమ్మెల్యే సీటీ సీట్లు రానోళ్ళేమో రాలేదని, వచ్చినోళ్ళేమో నన్ను మార్చారని ఇట్లాగా.
అవును అవును అవును.
ఏమైంది ఇప్పుడు అలా బతుకులు? ఉన్న ఇంటికి కన్నం పెట్టుకున్నారు వాళ్ళు, ఇప్పుడు రోడ్డు ఎక్కారు, ఏమైంది? అట్లాగే అనేక మందికి నామినేటెడ్ పదవులు ఇచ్చాడు. ఇస్తే వాడెవడు డైరెక్టర్గా తీసుకున్నాడు నాకు చైర్మన్ ఇవ్వలేదని కడుపు అంట, చైర్మన్గా తీసుకున్నాడు నాకు డబ్బులు లేవని కడుపు అంట, లేదా మంత్రి పదవి లేదని కడుపు అంట.
అవును.
ఏమైంది? ఓడింది పార్టీ.
అవును.
అది చూసి బుద్ధి తెచ్చుకోవాలి వీళ్ళు. ఇప్పుడు ఒకప్పుడు మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఆలపాటి రాజా కావచ్చు, లేదంటే పత్తిపాటి పుల్లారావు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఇవాళ వాళ్ళు ఎమ్మెల్యేలుగానే మిగిలారు.
అవును.
మరి వాళ్ళు ఎంత ఫీల్ అవ్వాలా?
అవును. అదే కదా.
దేవినేని ఉమా లాంటి వాడు ఒక వెలుగు వెలిగినటువంటి వాడు, ఇప్పుడు ఎంత ఫీల్ అవ్వాలి అతను?
అవును.
జూ ఈ ప్రాంతీయ పార్టీలో ఈ సమస్య ఎక్కువ ఉంటుంది.
అవును.
మొన్నటిదాకా మంత్రులుగా చేసిన వాళ్ళకి ఇప్పుడు ఏ కార్పొరేషన్ ఇస్తారు
అవును.
సహజంగా. ఇంకోటి, ఎంతమందికి ఇస్తారు పదవులు?
అవును.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యధికంగా పదవులు డిస్ట్రిబ్యూట్ చేసినోడు jagan. కానీ అతన్నే తిట్టిపోశారు, అతన్నే ఓడగొట్టారు. అది చూసిన దాంట్లో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు బేసిక్గా?
అవును.
అది సమస్య.
భవిష్యత్తులో అంటే క్యాబినెట్ విస్తరణ ఏమన్నా మళ్ళీ ఒకసారి జరిగే అవకాశాలు ఉంటాయా? దానికి సంకేతాలే ఇవన్నీ.
అయితే గీతే రేపు పొద్దున ఒకటి ఉంటుంది, నాగబాబు గారిని ఒక మూడు నెలల్లో మార్చిలోనో ఏమో ఎమ్మెల్సీ ఉంటాయి, ఒక ఏడు దాకా వస్తాయి.
అదే ఆయన చెప్పేశారు కదా ఎమ్మెల్సీ అయ్యారు.
అప్పుడు నాగబాబు వచ్చి మంత్రి అవుతారు. ఆ టైం లోపల పవన్ కళ్యాణ్ని కన్విన్స్ చేయాలి, లోకేష్ని కూడా డిప్యూటీ సీఎం చేస్తానన్నో ఏదోనో
ఓకే.
చూడాలి అప్పట్లోపు.
అప్పుడు ఇవి ఏమన్నా మారతాయా సార్? పార్థసారథి గారి ప్లేస్లో ఇంకొకరు రావడము, వాసంశెట్టి సుభాష్ ప్లేస్లో ఇంకొకరు రావడము.
అయ్యేముండవు, మంత్రివర్గంలో మార్పులు చేసి చేయగాల్చుకోవడం ఏముండదు నాకు తెలిసి. ఆరు నెలలకి ఏడాదికే చేస్తే కనుక రేపొద్దున తూ అని వస్తారు జనం.
అదేలేండి. అంటే కాకపోతే వీళ్ళనే బుజ్జగించాలి కదా, వీళ్ళకి సీనియర్లకు కూడా అవకాశం.
ఎవరు బుజ్జగిస్తారు ఇప్పుడు? ఆయన రెండున్నర ఏళ్ళకి ఇస్తేనే ఆయన ఓడగొట్టారు.
అదే అదే.
ఇప్పుడు ఈయనకి ఎట్లాగ ఏడాదికి ఒకసారి ఇస్తానంటే ఊరుకుంటారా?
అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి ఈ టెన్షన్ అయితే కనిపిస్తోంది తెలుగు తమ్ముళ్లలో. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో పార్థసారథి గారి నియోజకవర్గంలో కానీ కొన్ని నియోజకవర్గాల్లో ఈ సమన్వయం అనేది కొరవడు కొరవడుతోందా? కలుపుకు వెళ్ళలేకపోతున్నారా? వైసీపీ నుంచి వచ్చిన నాయకులు ఎవరైనా అక్కడ టీడీపీ నాయకులతోనో కార్యకర్తలతో కలుపుకు వెళ్ళలేకపోవడం వల్లే ఈ ఇబ్బంది ఏర్పడుతుందా? ఒక రకంగా ఇది తలనొప్పి అనుకోవాలా చంద్రబాబు నాయుడు గారికి? రేపు ఏమైనా నిర్ణయం తీసుకుంటారా త్వరలో? క్యాబినెట్ విస్తరణ విషయంలో ఏమైనా నిర్ణయం ఉంటుందా? వేచి చూద్దాం.